రైతు సోదరులందరికీ నమస్కారములు అండి. అందరికైతే శుభోదయం. ఇప్పుడే వచ్చిన వార్త మనకైతే నిన్న సాయంత్రం వచ్చేసి రైతు భరోసా నిధులకు సంబంధించి అయితే మనకైతే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చాలా స్పష్టమైన క్లియరెన్స్ అయితే ఇవ్వడం జరిగింది. మనం డీటెయిల్గానైతే ఈ వీడియోలోనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఏ రోజున రైతు భరోసా నిధులు జమ కాబోతున్నాయి, అలాగే 2 లక్షల రుణమాఫీ గురించి అయితే కీలకమైన నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది తెలంగాణ ముఖ్యమంత్రి గారు అయితే. సార్ చూసుకున్నట్టయితే మనకు ఏవైతే రైతు భరోసా నిధులు ఉన్నాయో మనకు జూలైలో ఏదైతే ఉందో మొదటి వారంలో వచ్చే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ఏదైతే ఫస్ట్ 1, 2, 3 ఎకరాల గల రైతులు ఎవరైతే ఉన్నారో 15,000 రూపాయల చొప్పున అయితే ఒక ఎకరానికైతే ఇస్తున్నట్లయితే మనకైతే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మనకైతే చాలా స్పష్టమైన క్లియరెన్స్ అయితే చేయడం జరిగింది. డీటెయిల్గానైతే మనకైతే ఆల్రెడీ కూడా రైతు రుణమాఫీ గురించి చూసుకున్నట్టయితే ఎవరైతే రైతులు ఎవరైతే లోన్స్ తీసుకున్నారో, ఇన్వెస్ట్మెంట్ తీసుకున్నారో, information చేశారో బ్యాంకులలో వచ్చేసి 2 లక్షల వరకు అయితే క్లియరెన్స్ అయితే అవుతుంది. బ్యాంకులలో ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎవరైతే డిసెంబర్ 19 లోపల 2023 లోపల ఎవరైతే లోన్స్ తీసుకున్నారో వాళ్ళందరికీ వచ్చేసి 2024 వచ్చేసి మనకి ఏదైతే ఉందో 2 లక్షల రుణమాఫీ ఏదైతే ఉందో అసలు అయితే మాఫీ చేయనున్నారు బ్యాంకులలో వచ్చేసి. సపోజ్ ఒకవేళ మీరు 3 లక్షలు 4 లక్షలు లోన్స్ తీసుకున్నారో అల్లకెళ్ళి వచ్చేసి మనకి ఏదైతే డిసెంబర్ లోపల ఎవరైతే తీసుకున్నారో, డిసెంబర్ అంటే 2023 ఈ లోపల ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకు వచ్చేసి మనకైతే 2 లక్షల రుణమాఫీ, రైతు రుణమాఫీ అయితే ప్రభుత్వం అయితే చేయాలని అయితే ఆల్రెడీ అయితే చాలా స్పష్టమైన క్లియరెన్స్ అయితే నిన్న సాయంత్రం 5 గంటలకైతే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే నిన్నైతే స్పష్టం చేయడం జరిగింది. అలాగే 35,000 కోట్ల బడ్జెట్ సమావేశాలు అయితే జరిగినాయి అన్నమాట. అలాగే వచ్చేసి మనకు బ్యాంకులలో సంప్రదింపులు అయితే జరిగాయి. ఆగస్టు 15 లోపు అయితే ఒకే దాఫాలో మళ్ళొచ్చే నెల వరకు అయితే మనకు ఆంక్షలు అయితే విధించనున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చేసి. మరి ఇదైతే అప్డేట్ అయితే రావడం జరిగింది. అలాగే రైతు రుణమాఫీ గురించి కూడా మనకు చాలా స్పష్టమైన క్లియరెన్స్ అయితే రావడం జరిగింది. రైతు బంధు డబ్బులు ఏవైతే ఉన్నాయో ఈసారి కూడా 12 ఎకరాల గల రైతులు ఎవరైతే రైతులు సాగు చేస్తున్నారో సాగు చేస్తున్న వారికి అందరికీ కూడా రైతు భరోసా నిధులు అయితే అందుతాయని అయితే చాలా స్పష్టమైన క్లియరెన్స్ అయితే రావడం జరిగింది. మొదటిగా చూసుకుంటే 1, 2, 3 ఎకరాల గల రైతులు ఎవరైతే సాగు చేస్తున్నారో వీరికైతే మొదటిగానైతే లిస్ట్ అయితే విడుదల చేయనున్నారు. అంటే ఇది ఏదైతే ఉందో రైతు భరోసా నిధులు ఫస్ట్ 1, 2, 3 ఎకరాల వారికి అయితే ఫస్ట్ అయితే ఒక ఎకరానికి 15,000 రూపాయల చొప్పున అయితే ఇవ్వాలని అయితే ప్రభుత్వం అయితే నిర్ణయించినట్లయితే తెలుస్తుంది. ఏదైతే జూలై ఏదైతే ఉందో జూలై మనకు ఈ జూలై 5 నుంచి 10 తేదీ లోపు అయితే ఈ ఏదైతే ఉందో ఈ స్పష్టతనైతే రావడం జరిగింది. మరి చూసుకున్నట్టయితే 12 ఎకరాల అయితే పరిమితి అయితే పెట్టడం జరిగింది. మరి ఇదే సంగతి. Thank you for watching guys. Have a nice day. జై హింద్. ఈ వీడియో కొత్తగా చూస్తున్న వారైతే వెంటనే ఛానల్ కనుక కొత్తగా చూస్తున్న వారైతే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఎందుకంటే మేము ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ కూడా మీరు ముందు అవ్వకుండా మిస్ అవ్వకుండా చూడాలి అనమాట. జై హింద్.